జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండగ ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువుగారు ఆశీర్వచనం తల్లి గురుగారు మనకి ఈ కార్తీక మాసంలో ఇప్పుడు రాబోయే అష్టమి కాలభైరవాష్టమి అని చెప్పి అంటున్నారు అంటే కాలభైరవుడు అనంటే సాక్షాత్తు శివ స్వరూపమే అని అంటూ ఉంటారు కానీ ఉగ్ర స్వరూపము అంటుంటారు మరి ఈ మధ్యకాలంలో మనం ఏదైతే చేయకూడదో అది ఎక్కువగా చేసి చూపిస్తున్నారు ఉగ్ర రూపంలో ఉన్న ఈ శివయ్యని అష్టమి పేరుతో అందరూ ఆరాధించొచ్చా ఇంకొకటి కాలభైరవుడు అనగానే అందరూ కూష్మాండ దీపం వెలిగించాలి అని చెప్పి ఆలయానికి వెళ్ళి ఈ దీపం వెలిగించడం కూడా చూస్తూ ఉన్నాము ఎందుకు ఈ దీపం విశేషము ఆ రోజు నిజంగా ఎవరైనా వెలిగించవచ్చా దాని గురించి తెలియజేయండి శ్రీ ఐం మహా నమః శ్రీ లలితాంబికాదేవియే నమ అమ్మ కాలభైరవ అష్టమి కాలభైరవుడు అంటే కూడా పరమేశ్వరుడే మనము కాశీక్షేత్ర నివాసంచా కాలభైరవ దర్శనం మొట్టమొదట కాలభైరవుడి యొక్క దర్శనం చేసుకున్నాకనే పరమేశ్వరుడి యొక్క దర్శనం చేసుకోవాలి అంటే కాలుడు భార్య కాళికాదేవి కాళభైరవి కాళభైరవుడు అనేటువంటివి ఉంటాయి ఎక్కడైనా కూడా ఇది అందుకే కాశీక్షేత్రం అంతా కూడా రాత్రిపూట కాళికాదేవి తిరుగుతుంది అని ఒక ఇది కూడా ఉన్నది ఇక్కడ కాలము అంటే ఏమిటి మనం ఏ ప్రతిదానికి ఏం చెప్పుకుంటాం మనకి ఎందుకో సమయం బాలేదు నా టైం బాగాలేదండి కాలం ఎందుకో ఇట్లా ఉందండి కాలం కలిసి రాలేదండి అని చెప్పుకుంటూ ఉంటాం అందుకనే భగవంతుడు ఏమిటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూపకముగా ఫలానా అనేటువంటిది ఏర్పాటు చేశాడు మనకు మనకి ఇన్ని ఉండడానికి గల ఏమిటి అంటే ఏ కాలానికి నువ్వు ఏమి చేయాలి కాలపురుషుడికి నువ్వు చేయాల్సింది ఏమిటి కాలభైరవుడికి చేసుకోవాల్సినటువంటి విధానం ఏమిటి అలా కాలభైరవుడికి ఏమి చేస్తే కాలము నీకు అనుకూలమవుతుంది ప్రతివాడు నాకు ఈ సమయం బాగాలేదు కేవలం గ్రహస్థితులు బాగలేదు అని గ్రహాలకు చేసుకుంటాం ఏదో కార్తీక మాసం వచ్చింది దీపాలు పెడితే మనకు పుణ్యము పుణ్యప్రదము అనేటువంటి విధానంలో దీపాలు పెడుతున్నాం కాలభైరవుడికి అనేటువంటిది ఏమిటి అంటే మనము కాలము ఎదురీదేటువంటి ఇబ్బందులు కనుక ఉంటే కాలానికి అతీతముగా ఉండేటువంటి పరిస్థితులు అనుకూలించటానికి కాలభైరవుడు అనేటువంటిది మనకు చాలా ముఖ్యం ఒక రకంగా కాలభైరవేశ్వరుడు అంటే కుక్క భైరవుడు అంటే మామూలుగా అలాగా ఆ రూపకములో ఉండేటువంటిది కాలభైరవుడి యొక్క రూపము కూడా ఉంది పరమేశ్వరుడిది ఉంటుంది చాలా తక్కువగా ఉంటాయి కొన్ని చోట్ల అందుకని మనం కాశీలో కాలభైరవేశ్వరుడు అని ఉంది అక్కడికి పోయినప్పుడు నల్లది ఒక ఇది కట్టి చేసి చేస్తారు ఎప్పుడు కూడా ఎందుకు అంటే ఈ కాలము అనేటువంటిది ఈ మనము బ్రతుకుతూ ఉన్నదంతా పొద్దునైతే సూర్యభగవానున్నాడు వెలుగుని మనం అనుకుంటాము కానీ చీకట్లల్లో జీవితం లాగానే ఉంటుంది మనం ఏది తెలుసుకోవాలనో అది తెలుసుకోక ఏది తెలుసుకోకూడదో అవి తెలుసుకొని అజ్ఞానముతో పోతుంటాము కాబట్టి అందుకని అది మనకు ఏదైనా నరదృష్టికి సంబంధించింది కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండినా కూడా పోవడానికి కానీ కాలభైరవుడి దగ్గర చేసినటువంటి ఒక ఇది కట్టుకుంటాం మామూలుగా రక్ష ఎరుపులా ఎరుపుదీను నలుపుది కుంకుమ కలర్ లో ఉండేటువంటివి ఇలాంటి రక్షలు ఉంటాయి కొంచెం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అలాంటివి చేస్తూ ఉంటారు అక్కడ కాశీలో మనము మామూలుగా ఈ కాలభైరవ అష్టమి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అది కూడా ఇప్పుడు కార్తీక మాసములోనే ఈ అష్టమి బహుళ అంటే పౌర్ణమి అయిన తరువాత పౌర్ణమైన తర్వాత వచ్చేటువంటి అష్టమి కాలభైరవ అష్టమి మామూలుగా ఈ అష్టమి నాడు ఏమి చేస్తే పోతుంది ఏమి చేసుకుంటే మనకు మేలు జరుగుతుంది మన పరిస్థితులు మెరుగుపడతాయి మనకు కాలానికి ఎదురైతే వాళ్ళు నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నా ఈ పని జరగటం లేదు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను ఇది కొలిక్కి రావటం లేదు ఎంతగానో నేను ఎన్ని హాస్పిటల్స్కో తిరుగుతున్నా నా ఆరోగ్యం బాగుపడలేదు కానీ ఏదో ఒక్క కోరిక మనం పది కోరికలు కోరుకుంటే కావు ఒక్క దీపం పెట్టి పది కోరికలు కోరితే ఎలా కనుక ఏదో ఒకటి అని పరిపూర్ణముగా మనస్సు పెట్టి ఏకాగ్రతతో ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఆ పని నూటికి నూరు శాతము నెరవేరటానికి యోగవంతమైనటువంటి కాదు పైగా బుధవారము బుద్ధ అష్టమి అనేటువంటిది కూడా అంటారు బుధవారం వచ్చింది కాబట్టి ఈ బుధవారము నాడు ఏమిటి బుధుడు బుధుడికి సంబంధి బుద్ధికి ప్రధానమైనటువంటి అంటే సరైనటువంటి కోరిక ఎప్పుడైతే నువ్వు బుద్ధిపూర్వకమైనటువంటి కోరిక కోరుకుంటావో నీ కోరికలు తప్పకుండా నూటికి నూరు శాతం కాదు లక్ష శాతం భగవంతుడే అనుగ్రహిస్తాడు ఇవ్వవలసినటువంటి వాడు ఆయనే అందుకనే కాలానికి ఎవరు అతీతులు కాదు అని చెప్పేటువంటిది అలాంటి కాల భైరవ అష్టమి అనేటువంటి రోజున సాయంకాలం మామూలుగా ఈ సాయంకాలాలే ఎక్కువగా రాత్రికి ఉదయానికి సంధికాలము ఎప్పుడు కూడా చీకటికి వెలుగు సంధికాలం రాత్రికి చీకటి ఉదయానికి వెలుగు మన జీవితానికి కూడా వెలుగు మనకు ఉండేటువంటి ఇబ్బందులు రాత్రితో సమానం ఈ రెండిటికి మధ్యలో ఉన్నటువంటి సమయంలో ఎప్పుడైతే కూష్మాండ దీపం కూష్మాండ దీపం అని వెలిగిస్తాం కూష్మాండ దీపం ఎలా వెలిగించాలి అసలు కుష్మాండ దీపం ఎందుకు కూష్మాండం ఏం చెప్పినాడు కుష్మాండం అంటే మనం ఇంటికి మామూలుగా ఏదైనా దృష్టి తీయడానికి వచ్చినప్పుడు గుమ్మడకాయతో దృష్టి తీస్తాం ఎటువంటిదైనా గుమ్మడకాయతో దృష్టి ఒక పండగ వచ్చింది మన వాహనాలకు కూష్మాండ దృష్టి తీస్తాం ఒక పది మందికి ఏదో ఒక సన్మానం చేసినారంటే పది మంది నోళ్ళల్లో చూసినారు కాబట్టి ఇంటికి రాగానే ఒక దృష్టి తీస్తాం ఒక మంచి పద వస్తే గుమ్మడికాయ దృష్టి తీస్తాం ఆ నరదృష్టి అంతా కూడా పోవాలి అనేటువంటిది ఎప్పుడైతే తీస్తాం అదే కాలానికి కూడా మనకు అనుకూలించాలి అన్నప్పుడు ఇదే గుమ్మడకాయతో దీపము పెట్టటము ఎలా ఎలా పెట్టడం అంటే ఒక చిన్న గుమ్మడకాయ తీసుకొని సగానికి కరెక్ట్గా తీసేసి ఏదైతే పైన తొటిమి ఉంటుంది కదా అది పక్కకు పెట్టేసి అడుగు భాగం ముఖ్యమైనటువంటి భాగం ఏదైతే ఉంటుందో అది అడుగు భాగం ఎప్పుడూ కూడా యోగవంతమైనటువంటిది పైదానికంటే ఆ అడుగు భాగంలో ఉండేదంతా ఇత్తనాలన్నీ కూడా తీసేసి ఆవు నెయ్యి పోసి ఆవు నెయ్యిలో దీపము వెలిగించటము అనేటువంటిది చేయటం లేదు శక్తి లేనటువంటి వాళ్ళు అందులో ప్రమిద పెట్టి మట్టి ప్రమిద అందులో నెయ్యి పోసి కూష్మాండములో ప్రమిద ప్రమిద పెట్టి ప్రమిదలో నెయ్యి అంత నెయ్యి దళం గురువు గారు మాకంత శక్తి లేదు అనేటువంటి వాళ్లకు అలా చేసి ఆ కుష్మాండ ఎక్కడ చేయాలి ఇది పరమేశ్వరుడి శివాలయము దగ్గరే ధ్వజస్తంభానికి ఈశ్వరుడికి మధ్యలో గాని ధ్వజస్తంభానికి ఇటువైపు గాని ఎప్పుడైతే సంధికాలంలో మనం ఎప్పుడైతే చేస్తామో సర్వపాపహరణం పాపహరణం వీళ్లకు కాలము కచ్చితముగా కలిసి వస్తుంది అనేటువంటిది చెప్పవచ్చు చాలా అక్కడే అక్కడే దేవాలయంలోనే కాళ్ళు చేతులు కడుక్కోవడం దీపం వెలిగించిన తర్వాత ఎందుకని గురువు గారు కూష్మాండము కాబట్టి మనం ఇంటికి కూడా కూష్మాండము మనం ఇది చేసిన తర్వాత చేతులు కడుక్కోమని చెప్తాం కడుక్కోవాలి అదృష్టి తీసిన తర్వాత అలా పద్ధతి అది సంగతి ఇప్పుడు చాలా మంది అంటే చూస్తున్నాము ఈ కూష్మాండ దీపం వెలిగించిన వారు మీరు అన్నట్టుగా రెండు భాగాలు చేసి కుంకుమ పూసేస్తున్నారు లోపల విత్తనాలు కుంకుమ వేస్తారు అందులో అలా వేసే వెలిగించాలి వేయచ్చు ఇక్కడ అవసరం లేదు పసుపు కుంకుమ అవసరం లేదు దాంట్లో నెయ్యి పోసి వెలిగించటం పసుపు కుంకుమ అక్కడ అవసరం లేదు అవసరం లేదు మామూలుగా కింద పెట్టి కూష్మాండము మనం చాలా మంది బూడిద గుమ్మడికాయ కాని ఈ గుమ్మడికాయ గాని తెచ్చి కడుగుతుంటారు కూష్మాండము టెంకాయ తుమలపాకులు పువ్వులు వీటికి వేటికి పాలు ఇవన్నీ ఎవరు ఎలా తెచ్చినా అపవిత్రము కావు ఓకే కాబట్టి వీటిని కడగాల్సిన పని లేదు కాబట్టి అక్కడ ఇంటి ముందు ఇటువైపు అటువైపు పెట్టడానికి గల కారణం ఏమిటి అంటే కుంకుమ పసుపు నీళ్లు వేయటంలో ఆంతర్యం ఏమిటి అంటే కుంకుమ పసుపు రెండు కలిసినటువంటిది ఏమిటి అంటే రక్తం ఇదైనట్టుగా బలిహరణం ఇచ్చినట్టుగా ప్రతిదీ ఇంటి ముందు మనం అలా జంతు బలి అనేటువంటిది లేకుండా ప్రత్యామ్నాయముగా శాస్త్రములో చెప్పిన మాట కుష్మాండము అని అందుకే కుష్మాండము ఒక వంద మేకలు బలి ఇస్తే ఎట్లను ఒక కూష్మాండం అంత గొప్పది అని చెప్పినాడు అందువలన కుష్మాండం ఎప్పుడైనా కూడా అలా చేస్తే ఆ కాలము అనేటువంటిది కలిసి రావటం జరుగుతుంది ప్రతి వాళ్లకు కూడా నేను కాలానికి ఎదులిస్తున్నా గురుగారు నేను చాలా కష్టాలు పడుతున్నా గురుగారు అంటే ఇలాంటివి చిన్న చిన్నవి మనం చేసుకుంటూ పరిహారాలు ఎక్కువ ఖర్చు లేకుండా చేసుకునేటువంటి విధానాల్లో ఇది అనాది నుండి వస్తున్నటువంటి ఆచారం చాలా వరకు మరుగు మరుగున పడిపోయినాయి మనవి ఎప్పటి నుంచో వస్తున్నాయి దీపం ఇప్పుడు ఇంతకీ ఇక్కడ కట్టే గుమ్మడికాయలో దీపము కొట్టే గుమ్మడికాయలో గురుగారు కట్టే గుమ్మడికాయ కాదు కొట్టే గుమ్మడికాయలోనే చేయాలి చిన్నది తీసుకుని చేయవచ్చు అట్లా చేయవచ్చు గురుగారు కాలభైరవాస్టకం చాలామంది సహజంగా డైలీ వింటూ ఉంటారు కొంతమంది పారాయణ చేస్తూ ఉంటారు కానీ అసలు అంటే ఒకరిని చూసి ఒకరు చదవడం మొదలు పెడుతున్నారు కానీ చాలా వరకు అసలు ఏంటి కాలభైరవాష్కం యొక్క వివరణ ఏంటి దానిలో ఉన్న సారాంశం ఏంటి అర్థం అవ్వకపోయినప్పటికీ చదువుతున్నారు వింటున్నారు అసలు ఏంటి ఎందుకు వినాలి వింటే వచ్చే ఫలితం ఏంటో తెలియజేయండి శాస్త్రాల్లో మనకు చెప్పిండేది ఏమిటి అంటే నా గాయత్రియా పరం మంత్రం నమాతు పరదైవతం అని చెప్పినాడు తల్లిని మించినటువంటి దైవము లేదు గాయత్రిని మించినటువంటి మంత్రము లేదు అని చెప్పాడు మనము ఏది చెప్తున్నా ఏ పూజ చేస్తున్నా ముక్కు పట్టుకొని ఓం తత్సవితర్వరేణ్యం తత్సవ వితర్వరేణ్యం భర్గోదేవస్యీమహి దియో ప్రచోదయాత్ని తీసేమని ఉత్తిష్టంతు భూతభిశాచాహ ఏతే భూమి భారకాహ అని చెప్పి అక్షతలు అలా భార్య సమేతముగా అటువైపు నుంచి వెయ్యండి అని చెప్పి పూజ అనేటువంటిది జరుగుతూ ఉన్నది గాయత్రిని ఎలా అయితే చెప్పిన తరువాత ఏ పూజైనా గణపతి గణపతి మంత్రముతో ఆరంభించి పూజ అనేటువంటిది చేసుకుంటున్నాము మనకు కాలము ఎదురు ఎత్తున్నాము కాలానికి మనం ఇబ్బందులు పడుతూ ఉన్నాము మనకు కాలము కలిసి రావాలి మనకు ఉన్నటువంటి సమయం అంతా కలిసి రావాలి అని అనుకున్నప్పుడు చెయ్యాల్సినటువంటిది ఏమిటి అంటే మనము అష్టోత్తరము చేసుకుంటుండిన ఏమి చేసిన రోజు మొట్టమొదట ఉదయాన్నే ఆరోగ్యం భాస్కరాది చే ముందు ఆరోగ్యం అనేటువంటిది బాగుంటే నువ్వు ఏమైనా చేయగలుగుతావు సూర్య నమస్కారము అనేటువంటిది ఒకటి ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటిది ఏమిటి మామూలుగా సరే సహజంగా ఆదిదేవ నమస్తుభ్యం భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్ అని ఒక్క మాట అనుకొని సూర్యుడికి రెండు చేతులు జోడించి ఎప్పుడైతే నమస్కారం చేసుకుంటామో అలాగే ఆదిత్య హృదయం చదువుకుంటే మరీ మంచిది చదవగలిగినటువంటి సమయం ఉండి లేదు సూర్య నమస్కారము చేసుకున్నా చదివినట్టు అందులో సందేహమేమీ లేదు అలా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత ఏమిటి మన నిత్యము మళ్ళీ మన కర్తృత్వం ఏమిటి మనం ఎందుకు అనేది ఉంటే అలా అయిన తర్వాత వెంటనే కాలభైరవాష్టకం అనేటువంటిది చదవాలి కాలభైరవాష్టకము అంటే పరమేశ్వరుడికి సంబంధించింది కాలభైరవుడు ఏషా కాలపురుష మనం చెప్తున్నాము ఏదైనా కాలము అంటే కాలానికి ఒక పురుషుడున్నాడు ఆ కాలపురుషుణ్ణి మనం ఆ కాల భైరవుణ్ణి మనము తలుచుకోవాలి ఆ కాల భైరవుణ్ణి పరమేశ్వరుని ఇంకొక రూపకముగా మనం ఎప్పుడైతే తలుచుకుంటున్నాము ఇక్కడ కాలభైరవుడు అనేటువంటి శివుడు ఎలా ఉంటాడు అంటే శాస్త్రంలో ఏం చెప్పినాడు ఆయనకు ఏమాత్రము నిష్పక్షపాతముగా వీడు మంచివాడు వీడు చెడ్డవాడు ఇంకొకడు ఇంకొకడు అనేటువంటిది ఉండదు ఉరి తీసేటువంటి తలారి ఎలా అయితే ఇలా లాగి ఉరి తీస్తాడో వాడు ఎవడైనా కావచ్చుగాక నాకేమి సంబంధం లేదు నాకు ఈ వృత్తి ధర్మము రీత్యా నేను చేస్తున్నాను అని తనస్సులో మనస్సులో బాధపడి ఎంతో ఇబ్బంది పడి రేపు తీయాల్సి వస్తుందే అని ముందు రోజు అన్నము కూడా భోజనము చెయ్యడు అతను అని నేను చదివా అంత మదన పడతాడంట తీసిన రోజు కూడా భోజనం చేయడంట అతను రేపు తీయాల్సి వస్తుంది అని ఒక రకంగా ముందు రోజు ఇంకొక రకంగా అతను మనిషే కదా అతని ద్వారా చేయిస్తున్నారు చేయిస్తున్నప్పుడు అతను మానసికమైనటువంటి వేదన ఎంత పడతాడో ఇవన్నీ చేయించేది ఎవరు కాలభైరవుడు ఆ కాలభైరవుడు ఏమయ్యా కాలభైరవా నాతో ఇంత పని చేయిస్తున్నావు అంటే మనము నిమిత్త మాత్రులము అటువంటిది ఏమాత్రము సంకోచము లేకుండా నిష్పక్షపాతముగా చేసేటువంటి ఉగ్రస్వరూపము కాలభైరవుడు ఆ ఉగ్రస్వరూపమైనటువంటి కాలభైరవుణ్ణి మనము ఎంత చదివితే మననము రోజూ చేస్తూ ఉంటే మనల్ని శాంతింపజేయడానికి మనకు కాలాన్ని అనుకూలించటానికి తోడ్పడతాడు హిరణ్యకశపుణ్ణి చంపిన తరువాత నరసింహావతారం శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి ఎలా అయితే శాంతించాడు ఒక దీని ద్వారా అలా శాంతించాలి అంటే దేని ద్వారా శాంతించాలి ఈ ష్టకం అనేటువంటిది ఎప్పుడైతే చదువుతామో కాలభైరవుడు మనకు అనుకూలిస్తాడు అందువల్ల రోజు చదవడం చాలా గురుగారు ఇప్పుడు ఏదైనా మనం ఒక మంత్రం కానీ నామం కానీ ఏదైనా ప్రతిరోజు చేస్తున్నామంటే అది ఒక దీక్షలాగా మారిపోతుంది అప్పుడు నియమాలు ఎక్కువగా పాటించాలి అంటూ ఉంటారు మరి ఈ కాలభైరవ అష్టకము ఇలాంటి అష్టకాలు స్తోత్రాలు డైలీ వినటమో పారాయణమో చేయటం వల్ల ఇది కూడా దీక్షలాగా మారుతుందా నియమాలు పాటించాలా అట్లా ఏమీ లేదమ్మా దీక్షలాగా తీసుకుని చేసేటువంటివి బీజాక్షరాలు వాటికి నియమాలు ఉంటాయి కాలభైరవాష్టము ఆదిత్య హృదయము ఇవన్నీ చదువుకునేటువంటి వాళ్లకు రోజు ఉదయాన్నే చదువుకోవచ్చు రాత్రి పడుకునే ముందు కూడా కాలభైరవాష్టకం చదువుకోవచ్చు ఎప్పుడు కూడా ఎందుకు రాత్రి పడుకునే ముందు అని అంటున్నామంటే ఉదయం లేచేటప్పటికి మనము ఎలా ఉండాలనో అలా ఉంటాం చదవకపోయినా ఉంటున్నాం కదా అనుకోవచ్చు కానీ ఇంకా ఎక్కువ పాజిటివిటీ మనస్సు ప్రశాంతత భగవంతుడు మనస్సు మనకు కలుగజేయడానికి అవకాశాలు ఎక్కువ అందువలన ఖచ్చితముగా వీటికి పెద్దగా నిష్టలు నియమాలు అనేటువంటివి ఏమీ లేవు ఓకే ప్రశాంతంగా కాలభైరవ అష్టకం చదువుకుంటే రేపు మామూలుగా కాలభైరవ అష్టమి నాడు చదివితే మరీ మంచిది రోజు చదువుకుంటే ఇంకా మంచిది ఇప్పుడు చదివినా వినినా మీరు చెప్పిన ఈ ఫలితం ఉంటుందా గురుగారు విన్నా కూడా ఇప్పుడు చదవటం అంటే వినడం అయినా శ్రవణ పూర్వకముగా విన్నా చదివినా అంతా ఒకటి వినటం కూడా శ్రద్ధతో వినటం ఏదో పని చేసుకుంటూ ఇంకేదో చేసుకుంటూ నేను వింటున్నానులే అనేటువంటిది కాకుండా తదేక దృష్టితో దాన్నే ఆస్వాదించటం విని అలా ఎవరైతే ఆస్వాదిస్తారో పరమ పుణ్యప్రదం తప్పకుండా పనులు నెరవేర్తాయి ఎవ్వరికి ఎవరు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి నాకు ఈ పని జరగలేదు అనేటువంటి మాట అడగాల్సిన అవసరం ఉండదు ఇవన్నీ చేసుకుంటే అది దాని యొక్క అర్థం మనం ఏదో చేయాల్సింది పోయి వదిలిపెట్టి అందరి దగ్గరికి కనపడతాం ఎవరైతే రుద్రాక్షమా ఎక్కువ వేసుకొని రేఖలు బ్రహ్మాండంగా పెట్టుకొని కొప్పులు కట్టుకొని చేసుకొని వాళ్ళ పని వాళ్ళు ఉంటారు పాపం వాళ్ళ దగ్గరికి పోయి నాకు ఇజ్జేయండి అజ్జేయండి అని అడిగితే వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఇవన్నీ వద్దనుకోని కదా పోయి హోమాలయాల్లో ఎక్కడో కూర్చుంటున్నారు అక్కడికి కూడా మళ్ళీ మనం ఏ పోయి నాకు ఇజ్జే ఇజ్జే అని అడుగుతున్నాం అంటే ఎట్లా అందువల్ల ఇక్కడ మనకు ఒక దశ ఒక ఇది రావాలి చెయ్యాలి అంటే మన చేతుల్లోనే ఉంటుంది మన నడవడిక మన ఇబ్బందులు మనమే తీర్చుకోగలము ఎవరు తీర్చరు ఎవడో వచ్చి తీర్చడం మన ప్రవర్తనలో మన ఇబ్బందులు ఎలా అయితే తెచ్చుకున్నామో మన ప్రవర్తనతోనే మన ఇబ్బందులు పోగొట్టుకోవాలి నిత్యము ఆచరించేటువంటి విధానాల్లోనే మన ప్రవర్తన పోగొట్టుకుంటాం మన ఇబ్బందులు పోగొట్టుకుంటాం అంతేగాని ప్రతి దానికి డబ్బు ప్రతిదానికి పూజ ప్రతి దానికి ఇంకోటి

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.